Hi friends, welcome back to our channel. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము విత్ పైపింగ్ థ్రెడ్తో. ముందుగా అయితే మనము బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేస్తున్నాం లైనింగ్తో పాటు. ఈ విధంగా చూస్తున్నారు కదా, జాగ్రత్తగా నీట్గా ఇలా కుట్టుకోవాలి వెనక పార్ట్ అనేది. చూసారు కదా రౌండ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు కట్ చేసుకుందాము. నీట్గా కట్ చేసుకుంటున్నామండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే చిన్న చిన్న కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే రౌండ్ తిరిగేదానికి నీట్గా ఉండిద్ది కాబట్టి. ఇప్పుడు చూడండి, పైపింగ్కి దగ్గరగా ఒక కుట్టు అయితే వేస్తున్నాము, ఎందుకంటే పైపింగ్ అనేది నీట్గా కనిపించడానికైతే మనం ఈ కుట్టు అనేది వేస్తున్నామండి. పైపింగ్ చాలామంది పెద్దగా వేస్తారు, కానీ కొంతమందికి కుదరదు. మా అమ్మగారు అయితే చాలా నీట్గా వేస్తారండి. ఇప్పుడైతే మనము కింద పాటు భాగానికి కూడా మనం ఇప్పుడు మొత్తం నీట్గా ఇలా సర్దేసుకునేసి కింద పైపింగ్ వేసుకుంటున్నామండి. ఇదైతే embroidery work blouse. మా దగ్గర embroidery work కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి వేయించుకోవాలనుకుంటే మా దగ్గర వేయించుకోవచ్చు. ఈ వీడియో కింద మా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీలో ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. అలాగే మగ్గం వర్క్ కూడా వేస్తాము. అలాగే శారీస్ కూడా మేము సేల్ చేస్తుంటామండి. మీరు ఏ శారీ కావాలన్నా మా దగ్గర అప్రోచ్ అవ్వచ్చు. ఇలాగ కింద పార్ట్కి అయితే మనం ఇప్పుడు పైపింగ్ వేసుకున్నాం. ఇప్పుడు తిప్పుకుందాము. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకున్నాం. చూడండి సన్నగా ఎలా వచ్చిందో పైపింగ్ అనేది. embroidery work blouse అండి ఇది. ఇప్పుడు పైపింగ్కి దగ్గరగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా పైపింగ్కి దగ్గరగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి నీట్గా. బ్లౌజ్ అనేది నీట్గా కుట్టాలండి. బ్లౌజ్ నీట్గా ఉంటేనే కస్టమర్స్కి నచ్చుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ పైన ఇట్లా కుట్టు వేసుకుంటాం లైనింగ్కి, అలాగే పైన జాకెట్కి ఇలాగ అటాచ్ అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాం. మళ్ళీ రెండో వైపు కూడా అలాగే నీట్గా కుట్టు వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా సర్దుకొని ఎక్కడికక్కడ స్టిచ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ అలా నీట్గా సర్దుకోకుండా వేసుకున్నట్లయితే కనుక ముడతలు వస్తాయి. అలా కాకుండా నీట్గా ఉండాలండి. బ్లౌజ్ అనేది చూడగానే బాగా పర్ఫెక్ట్గా ఉంది అనుకునేలా ఉండాలండి. అయిపోయింది, మొత్తం స్టిచ్చెస్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం వెనక టక్స్లు అయితే వేసుకుంటున్నామండి. చూడండి, నీట్గా అట్లా పట్టుకొనేసి పైనుంచి కిందకు వేసుకుంటున్నాము.
కుట్టు వేసిన తర్వాత అలా మనం సర్దుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండో వైపు కూడా అలాగే స్టిచ్ వేసుకుందాము. రెండో వైపు కూడా స్టిచ్ వేసామండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు పై కుట్టు అయితే వేసుకుందాం, ఎందుకంటే ఈ కుట్టు అనేది బ్లౌజ్ పైకి ఎగబెక్కకుండా ఉండేదానికని బాగా నీట్గా ఉపయోగపడుతుంది. నీట్గా కట్ చేసేసుకుందాం. స్టిచ్ అయిపోయింది కదా, చూసారు కదా. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కుట్టుకోవాలి. Thank you friends.